AP CM Chandrababu Naidu ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు. దుర్గమ్మ వారి దర్శనం చేసుకోబోతున్నారు. కుటుంబ సమేతంగా అక్కడికి చేరుకున్నారు. టీడీపీ శ్రేణులు ఘన స్వాగతం పలుకుతున్నారు, అభినందనలు తెలియజేస్తున్నారు. టీడీపీ ప్రభుత్వం కొలువైన వేళ అందరూ అభినందనలు తెలియజేస్తున్నారు. ఇంద్రకీలాద్రికి కుటుంబ సమేతంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు చేరుకున్నారు. ఉదయం తిరుమల దర్శనానంతరం ఇంద్రకీలాద్రికి బయలుదేరారు. అక్కడ ఇంద్రకీలాద్రిపై దుర్గమ్మ వారి దర్శనం చేసుకోబోతున్నారు. కుటుంబ సమేతంగా అక్కడికి చేరుకున్నారు. టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకుంటున్నారు, అభినందనలు తెలియజేస్తున్నారు. కుటుంబ సమేతంగా అమ్మవారి దర్శనం చేసుకోనున్నారు AP CM Chandrababu Naidu. AP CM Chandrababu Naidu Indrakeeladri చేరుకున్నారు. అమ్మవారి దర్శనం చేసుకోబోతున్నారు. కుటుంబ సమేతంగా దుర్గమ్మవారి దర్శనం చేసుకోబోతున్నారు AP CM Chandrababu Naidu. AP CM Chandrababu Naidu ఇప్పుడే ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు. అక్కడికి టీడీపీ శ్రేణులు అక్కడికి చేరుకుని అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. కనక దుర్గమ్మను దర్శించుకోనున్నారు సీఎం చంద్రబాబు నాయుడు. కుటుంబ సమేతంగా అమ్మవారి సేవలో పాల్గొనున్నారు సీఎం చంద్రబాబు. ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు ఇంద్రకీలాద్రికి బయలుదేరారు. ఇప్పుడే ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు. కుటుంబ సమేతంగా అమ్మవారి సేవలో పాల్గొనున్నారు. అక్కడికి టీడీపీ శ్రేణులు చేరుకున్నాయి. సీఎం చంద్రబాబు నాయుడుకు అభినందనలు తెలియజేస్తూ ఉన్నారు. ఉదయం తిరుమల దర్శనానంతరం చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు.
మంత్రి లోకేష్ అలాగే బ్రాహ్మణి భువనేశ్వరి కుటుంబ సమేతంగా దుర్గమ్మవారి దర్శనం చేసుకోనున్నారు. ఉదయం తిరుమలలో దర్శనానంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. ఆ తర్వాత ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు చంద్రబాబు నాయుడు. దుర్గమ్మవారి సేవలో పాల్గొనున్నారు. కుటుంబ సమేతంగా దుర్గమ్మవారి దర్శనం చేసుకుని సేవలో పాల్గొనున్నారు. అక్కడికి టీడీపీ శ్రేణులు కూడా చేరుకున్నాయి, అభినందనలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే శాస్త్రోక్తంగా అమ్మవారి సేవలో పాల్గొనున్నారు చంద్రబాబు నాయుడు. కుటుంబ సమేతంగా ఇప్పుడే ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు చంద్రబాబు నాయుడు. ఉదయం తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. ఆ తర్వాత ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు చంద్రబాబు నాయుడు. కుటుంబ సమేతంగా అక్కడికి చేరుకున్నారు. వెంట మంత్రి లోకేష్, భువనేశ్వరి, బ్రాహ్మణి కుటుంబ సమేతంగా ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు. మరి కాసేపట్లో కనకదుర్గమ్మ అమ్మవారి సేవలో పాల్గొనున్నారు చంద్రబాబు నాయుడు కుటుంబ సమేతంగా. ఇప్పుడే ఇంద్రకీలాద్రికి చేరుకున్నారు.
శయనం చ మే మే చ శయనగో.
మనం 10TV screen పైన చూడొచ్చు. లెఫ్ట్ లో తిరుమలలో కుటుంబ సమేతంగా చంద్రబాబు నాయుడు ఉదయం శ్రీవారి దర్శనం అనంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. కుటుంబ సమేతంగా అక్కడ శ్రీవారి దర్శనం చేసుకున్నారు చంద్రబాబు నాయుడు. నిన్ననే తిరుమల చేరుకున్న చంద్రబాబు నాయుడు ఈ రోజు ఉదయం శ్రీవారి దర్శనం చేసుకున్నారు. అయితే కొత్త ప్రభుత్వం కొలువు తీరిన వేళ తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు చంద్రబాబు నాయుడు. కుటుంబ సమేతంగా అక్కడికి చేరుకుని దర్శనానంతరం వేద పండితులు వేద ఆశీర్వచనం అందించారు. ఇక నెక్స్ట్ విజయవాడకు బయలుదేరారు. తిరుమల నుంచి ఇప్పుడే విజయవాడకు చేరుకున్నారు. విజయవాడలో ఇంద్రకీలాద్రిపై కనక దుర్గమ్మ అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకుని సేవలో పాల్గొనున్నారు చంద్రబాబు నాయుడు.